ఎస్సీ ఎస్టీ పిల్లలకు విదేశీ విద్యను అభ్యసించుటకు రాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్ విదేశీ విద్యను మరల నామకరణం చేసినందుకు ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండల ఎస్సీసెల్ నాయకులు సీఎం నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. స్థానిక టీడీపీ కార్యాలయం సమావేశం నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అంబేద్కర్ విదేశీ విద్యను పేరును తొలగించి జగనన్న విదేశీ విద్యగా పేరు మార్చుకున్నారని తెలిపారు. నూతన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తిరిగి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యగా నామకరణం చేయడంపై హర్షం వ్యక్తం చేశారు.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నారా చంద్రబాబు నాయుడు గారికి, బిఎన్ విజయ్ కుమార్ గారికి కృతజ్ఞతలు. ఎందుకంటే భారత రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యని జగన్మోహన్ రెడ్డి తీసేసి అన్యాయం చేశాడు దళితులకు. ఈరోజు మళ్ళీ గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, బిఎన్ విజయ్ కుమార్ మా ఎమ్మెల్యే గారు అందరి సహకారంతో మళ్ళీ విదేశీ విద్య వచ్చినందుకు వాళ్ళకి Thanks చెబుతూ,
అంబేద్కర్ పేరు వచ్చినందుకు.
పేరు మార్చి అంబేద్కర్ విద్యానిధిగా పెట్టినందుకు
పేరు మార్చి అంబేద్కర్ విద్య అనేటటువంటి వ్యవస్థను తీసుకొచ్చేందుకు మా దళితులు అందరం కూడా తరపున కృతజ్ఞత తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి, విజయ్ కుమార్ గారికి, లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
తరపున నారా చంద్రబాబు నాయుడికి, సంతనూతలపాడు ఎమ్మెల్యే కృతజ్ఞత. అది
రాష్ట్ర ప్రభుత్వం విదేశీ విద్య అనే ఒక పథకానికి గతంలో అంబేద్కర్ విదేశీ విద్య అనే పేరుండేది గత ప్రభుత్వంలో.
అవలంబించిన
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పేరు, ఆ మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు తీసేసి జగన్ అంబేద్కర్ విద్య అని పేరు మార్చినందుకు మేము చాలా బాధపడ్డాం.
అది భారత రాజ్యాంగ నిర్మాత.
కానీ ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, విజయ్ కుమార్ ఎమ్మెల్యే గారు కానీ, లోకేష్ బాబు గారి, తెలుగుదేశం పార్టీ అందరూ కలిసి మళ్ళీ ఆ ఆ పథకానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యను పెట్టడం దళితులుగా ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ మండలంలో మా అందరి తరఫున ఆయనకి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము.